Welcome back to Amma real estate. మనకి ఈ ప్రాపర్టీ పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నుంచి అయితే సేల్కి అయితే వచ్చిందండి. ప్రాపర్టీ వివరాల్లోకి వెళ్ళే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ప్రాపర్టీ కనుక నచ్చినట్లయితే కింద నెంబర్ని కాంటాక్ట్ చేసారండి. ఇంట్రెస్ట్ గల వారు మాత్రమే రండి, కొనదలిచిన వారు మాత్రమే రావాల్సిందిగా కోరుచున్నామండి. సో ఈ ప్రాపర్టీ వచ్చేసరికి పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నుంచి అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది 214 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగు. 2 కార్లు పార్కింగ్ చేసుకునే ప్లేస్ ఉందండి. ఫ్రంట్ మనకి ఎంట్రన్స్ బాత్రూమ్ ఉందండి. ఇది G+1 అండి హౌస్. ఇది మనకి ఇది హాల్ అండి. ఇది హాల్ చాలా పెద్దదిగా ఇచ్చారు. ఇది డైనింగ్ ఏరియా అండి. ఇది కిచెన్. పైన స్పేసెస్గా పెట్టుకోవడానికి ఇచ్చారండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది 2 BHK అండి. పైన కూడా స్లాబ్ వేసి ఉన్నారు. మనం పైన అయితే వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చండి. G+1 అండి. ఇది తూర్పు ఫేసింగ్తో 214 గజాలు కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అండి. ఇది 2 కార్లు పెట్టుకున్న పార్కింగ్ ప్లేస్ అయితే ఉన్నది. ఫ్రంట్ లోన్ ఫెసిలిటీ కూడా ఉన్నదండి. దీనికి బిల్డింగ్కి లోన్ కూడా వస్తుంది. 214 గజాలు తూర్పు ఫేసింగ్ 75 లక్షలుగా చెప్తున్నారండి. ప్రైజింగ్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుందండి, మాట్లాడుకోవచ్చు ధర విషయంలోనే. సో మీలో ఇంట్రెస్ట్ గల వారైతే కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేస్తారండి. పైన అయితే స్లాబ్ వేసి ఉన్నారండి. ఫస్ట్ ఫ్లోర్లో స్లాబ్ అయితే వేసి ఉన్నారు. మనం కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. లోన్ అయితే వస్తుందండి. లోన్ ఫెసిలిటీ అయితే ఉన్నది. ఈ పక్కనండి హౌసెస్ అండి. సో మీలో ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేసి రండి. మన వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you guys.